Palamuru ఎంపీగా తమ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి లక్ష మెజార్టీతో గెలుస్తాడని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం వంశీచంద్ రెడ్డి నామినేషన్ దాఖలుకు జిల్లాకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డిని పార్టీ శ్రేణులు భారీ గజమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మెట్టుగడ్డ నుండి క్లాక్ టవర్ వరకు ఓపెన్ టాప్ జీప్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ వెంట కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పాలమూరు వాసులు భారీగా తరలారు. పట్టణవాసులకు అభివాదం చేస్తూ క్లాక్ టవర్ వరకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అక్కడ నిర్వహించిన కార్నర్ మీటింగ్ను ఉద్దేశించి ప్రసంగించారు. ఇన్నాళ్లు మనం ఎవరెవరినో గెలిపించి అవమానాలకు గురయ్యాం. ఇప్పుడు మీ బిడ్డ సీఎంగా ఉన్నాడు, భారీ మెజార్టీతో గెలిపించి ఢిల్లీకి పంపిద్దామని పిలుపునిచ్చాడు. పాలమూరులో వేరే వాళ్లకు అవకాశం లేకుండా మీ బిడ్డకే అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
ముదిరాజుల వర్గీకరణ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపుకు మారవాలన్నా, మాదిగల ఏబిసిడి వర్గీకరణ చేయాలన్నా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు తేవాలన్నా, పాలమూరు పరిశ్రమలు రావాలన్నా, పాలమూరు యూనివర్సిటీలో అధ్యాపకులకు నియామకాలు జరగాలన్నా, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి అంటే ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్లు గెలిపించి నాకు ఇవ్వండి. మీరు అనుకుంటే ఇది అసాధ్యం కాదు. నేనేమి ఆకాశంలో ఉన్న చందమామని అడుగుతలేను, అసాధ్యమైందని నేను అడుగుతలేను, మీ ఆస్తులు అంతస్తులు నేను అడగడం లేదు. ఈ నేను ఎవరెవరికో ఓట్లేసి ఎవడెవడో రాజ్యం వెళ్ళిండు, ఎవరి దగ్గర పోయి అయ్యా దేహి అని అడుక్కునే పరిస్థితి పాలమూరుకు తెచ్చింది. ఇవాళ నేను అడుగుతున్నా మీ బిడ్డగా, ఇక్కడనే పుట్టినా ఇక్కడనే పెరిగినా రేపు పోయినా ఈ మట్టిలో కలిసే మీ బిడ్డగా, నల్లమల్ల అడవుల బిడ్డగా, నల్లమల్ల నుంచి వచ్చిన నేను ఈ నేల, ఈ గాలి, ఈ నీరు నాది, మనది, మనందరిది. నాకున్న బాధ, నాకున్న దుఃఖం ఎవరికైనా ఉంటుందా ఈ జిల్లా పట్ల? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎన్నడైనా ఎంత ఎత్తుకెదిగినా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డ అన్నట్టే నేను ఈ పాలమూరు బిడ్డను, ఈ పాలమూరును అభివృద్ధి చేసే బాధ్యత నాది. మరి నా తరపున మీ తరపున ఢిల్లీలో నేను చెప్పిన పనులు చక్కదిద్దనికే నాకు సొంత మనుషులు కావాలి కదా, మన వాళ్ళు కావాలి కదా. అందుకే ఇవాళ దేశంలో ఎక్కడి నుంచైనా మన రాష్ట్రానికి పిలుపు వస్తుంది. నేను కేరళ పోయినా, రేపు కర్ణాటక పోతున్నా, ఎల్లుండి మహారాష్ట్ర పోతున్నా, ఏడికి పోయినా నేను చెప్పేది ఒకటే మాట, నా అడ్డా నా గడ్డ పాలమూరు బిడ్డ. మేము ఆనాడు తట్ట పనికో పార పనికో మట్టి పనికో వలస కాదు, ఇవాళ నాయకులమై మీ ప్రాంతానికి వచ్చినాం. ఇవాళ నాయకులమై రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా గౌరవాన్ని తలెత్తుకునేటట్టు చేసినామని చెప్పి ఇవాళ మన పౌరుషాన్ని మనం ప్రదర్శిస్తున్నాం. మిత్రులారా, ఈ ఆనందంలో ఇన్ని వేలాది మంది మెట్టుగడ్డ నుంచి గడియారం చౌరస్తా వరకు కిలోమీటర్ల కొద్ది నడిచి ఇవాళ కాంగ్రెస్ ను గెలిపిస్తామని చెప్పి మీరు అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. లక్ష మెజార్టీ ఇవ్వడానికి సిద్ధమేనా? సిద్ధమేనా? లక్ష మెజార్టీ ఒక్క ఓటు తగ్గొద్దు, అందరు తయారా? మీ మీద బాధ్యత పెట్టిపోతున్నా. రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలిపించాలి. నాకు ఏ అవకాశం ఉన్నా మళ్ళీ వస్తా. లక్ష మెజారిటీ ఇటు మహబూబ్ నగర్ లో అటు నాగర్ కర్నూలులో చెరొక లక్ష ఇయ్యాలి.